నమస్తే, welcome to S V News. Telangana రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ ఆధ్వర్యంలో జనవరి మాసమంతా రోడ్డు భద్రతపై అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో రోడ్డు భద్రతపై అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన మాతృమూర్తి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా పోలీస్ శాఖ స్థానిక నాయకులతో కలిసి వాహనదారులకు మూడు వందల హెల్మెట్లను ఉచితంగా పంపిణీ చేశారు. మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయం నుండి హెల్మెట్ ధరించి మునుగోడు పట్టణ కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు. మునుగోడు పట్టణంలో హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్న వాహనదారులను ఆపి తానే స్వయంగా హెల్మెట్ తొడిగారు. ప్రమాదాల బారిన పడి యువకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి నిమిత్తం మునుగోడు పట్టణం నుండి వివిధ ప్రాంతాలకు వెళ్లే సందర్భంలో చాలా జాగ్రత్తగా ప్రయాణం సాగేలా హెల్మెట్ ధరించాలని ప్రతి ఒక్క వాహనదారుని కోరారు. రాబోయే రోజుల్లో రోడ్డు భద్రతపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమం చేపడతామని పేర్కొన్నారు.
పోనీ ఇటే ఇటే ఇటు ఇటే రైట్ స్లో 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 పక్క జరగనా? పక్క జరుగు జర, పక్క జరుగు జర, పక్క జరుగు.
అంబులెన్స్ డ్రైవరా? మరి అంబులెన్స్ డ్రైవర్ నువ్వే ఎక్కువ హెల్మెట్ పెట్టుకొని అందరు పెట్టుకోమని చెప్పాలి.
కొట్టు కొట్టు. Okay sir.
Helmet లేకుండా బయటకు వెళ్ళొద్దు.
హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి.
బండి పక్క పెట్టి ఈయనే ఉండు.
వీడియో.
ఏ బాబు
అరే బండి ఆట నొక్కుతావు.
ఓకే సార్. ఇంకొక బండి
కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి.
ఓకే పడతలేదా? బలంగా ఉండే.
అరే పక్క జరగరా పిల్లలు, పక్క జరగ.
రాజన్న.
ఏ ఆగురు నీ.
ఒక్క నిమిషం.
Okay sir.
ఈరోజు మునుగోడు పట్టణ కేంద్రంలో మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు వారు ఈ జనవరి మొత్తం నెలాఖరు వరకు రోడ్ సేఫ్టీ కార్యక్రమాన్ని చేపట్టడం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా నేను మునుగోడు పర్యటనలో ఉంటే నాకు సహచర మిత్రులు, పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు, ఇన్స్పెక్టర్లు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు అందరి సలహాతో సూచనతో వెంటనే కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఒక మూడు వందల హెల్మెట్స్ తెప్పించి హైదరాబాద్ నుంచి ఈ మునుగోడు పట్టణంలో యువకులకు వాటిని ఇచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మునుగోడు పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత కొంతకాలంగా నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా చూస్తున్నా ఎంతోమంది యువకులు ఈ యాక్సిడెంట్స్ వల్ల ప్రాణాలు, విలువైన ప్రాణాలు పోగొట్టు పోగొట్టుకున్నారు. అదే హెల్మెట్ ఉంటే మాత్రం వాళ్ళకు ఎప్పుడన్నా బై మిస్టేక్ టర్నింగ్స్ లైన్లో కానీ ఎక్కడ కానీ వెహికల్ కంట్రోల్ తప్పి కింద పడిపోయినా సరే హెల్మెట్ ఉంటే హెడ్ ఇంజరీ లేకుండా చిన్న చిన్న దెబ్బలతోటి వాళ్ళు ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. కానీ హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ హెల్మెట్ ధరించడం వల్ల ఎంత సేఫ్టీ ఉంటుందని చెప్పేసి అవేర్నెస్ తీసుకొస్తానికి ఈరోజు మీ మునుగోడు స్వయంగా నేను, డిఎస్పీ గారు, మేము అందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కూడా వెహికల్ నడుపుతూ వెహికల్తో ర్యాలీ చేయడం జరిగింది. ఇది కూడా రాబోయే రోజుల్లో నియోజకవర్గ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఇంకో కార్యక్రమం కూడా చేపడతాం. ఎందుకంటే ఇది జస్ట్ ఈ రోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. పెద్ద ఎత్తున నియోజకవర్గంలోని యువకులందరూ కూడా ఎంతో మంది ఎంతో ఎన్నో ఉద్యోగాల కోసం చుట్టుపక్కల ప్రాంతాలకు, నల్గొండకు, చౌటుప్పలకు, దేవరకొండకు డైలీ బేసిస్లో వాళ్ళు మోటార్ సైకిల్ మీద పోతారు. వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని వెంట పెట్టుకొని వాళ్ళ భార్యలని లేడీస్ని వెనక కూర్చోబెట్టుకొని వాళ్ళు సేఫ్టీ లేకుండా హెల్మెట్ పెట్టుకుంటలేరు. కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి ఈ ప్రోగ్రామ్ చేసాం. రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ మంత్ లోపల, జనవరి మంత్ లోపల ఇంకొక ప్రోగ్రామ్ చేస్తాం, పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నేను ఈరోజు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మునుగోడు ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ సేఫ్టీ గురించి మీరు అందరూ కూడా తప్పకుండా టూ వీలర్ డ్రైవ్ చేసే ప్రతి యువకుడు, యువతులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి కూడా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క మునుగోడు నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు మన పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్న సందర్భంగా మన అందరం కూడా దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ప్రజల్లో మొత్తం మనం చైతన్యవంతం చేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కంటిన్యూస్గా దీన్ని, ఎందుకంటే హెల్మెట్ అనేది చాలా కంపల్సరీ. ఇంట్లో నుంచి బయటికి వెళ్తే, మోటార్ సైకిల్ మీద వెళ్తే హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పి మనం పోలీసులు కూడా కఠినంగా ఉండాలి ఇటువంటి విషయంలో అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలీస్ శాఖ అందరి సభ వాళ్ళందరికీ కూడా, అధికారులకు, నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.